Hello brothers and sisters, welcome to A P alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ work from home survey ద్వారా ఇంటి వద్దనే ఉద్యోగ అవకాశాలు కల్పించి ఇంటి వద్ద నుంచే మనకు మనకు పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సంపాదించుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేను ప్రారంభించింది. మరి ఇప్పటి వరకు కూడా ఈ work from home survey ద్వారా పదిహేడు లక్షల మందికి మనకు వెరిఫికేషన్ అనేది పూర్తయిందని, ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే వెంటనే ఇలా అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా ఇంకా ఎవరికైనా సర్వే అనేది పూర్తి చేయకుండా ఉంటే వెంటనే సర్వే కూడా పూర్తి చేసి మనకు వారికి అప్డేట్ చేయాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అలాగే మనకు స్కిల్స్ టెస్ట్ టెస్ట్ అనేది ప్రారంభించబోతుంది, అంటే ఎగ్జామ్ అనేది పెట్టబోతుంది ప్రభుత్వం ఈ తేదీన. ఈ ఎగ్జామ్ కనుక మీరు రాసి కనుక పాస్ అయితే మీకు ఇక్కడ ప్రభుత్వం ఉద్యోగం కల్పిస్తుంది. దానికి సంబంధించిన పరికరాలన్నీ కూడా ఇప్పటికే మనకు హెడ్ ఫోన్స్ కానీ మిగిలినటువంటి పరికరాలన్నీ కానీ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాలకు రావడం జరిగింది. మరి తాజాగా ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ఈరోజే చివరి తేదీ. ఈరోజు మీరు ఈరోజు సాయంత్రంలోగా మీరు ఎవరైనా కొత్త వారు రిజిస్ట్రేషన్ అవ్వాలనుకుంటే వెంటనే కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయ్యి వెరిఫికేషన్ పూర్తయిన వారంతా కూడా మనకు ఎగ్జామ్ రాయడానికి ప్రిపేర్డ్గా ఉండాలి. ఆ సమాచారాన్ని అంతా కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే ఎంతోమంది చదువుకుని ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నాం మనము. మరి ప్రభుత్వం ఈ సదావకాశాన్ని కల్పించింది. దాదాపు పదిహేడు లక్షల మందికి పైగా ఉద్యోగం పొందబోతున్నారు. ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఇంకా ఎవరైనా రిజిస్టర్ చేసుకోకపోతే ఎలా చేసుకోవాలి అనేది నేను తెలియజేస్తాను. వీడియోను ఒక లైక్ చేసేయండి. మీ తెలిసిన వాళ్ళందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు షేర్ చేసేయండి వీడియో లింక్ను. అలాగే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటేనే ప్రతి వీడియోను కూడా మీరు చూడొచ్చు. ఇంపార్టెంట్ వీడియో విత్ ప్రూఫ్ ఉంటుంది. ఇక్కడ మీరు ఆల్రెడీ స్క్రీన్ పైన చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ మీకు ఇంకోటి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసుకోవాల్సింది, నేను ఏవి కూడా అంటే వీడియోల రూపంలో చెప్పలేనివన్నింటినీ కూడా మన వాట్సాప్ ఛానల్లో ఇస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క అప్లై చేసుకోవడానికి లింక్ కూడా మన వాట్సాప్ ఛానల్లో ఉంటుంది. ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కావాలంటే అప్లై చేసుకోవాలి కదా, ఆ రిజిస్ట్రేషన్ లింక్ వాట్సాప్లో ఇచ్చాను. వాట్సాప్ ఛానల్లో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్ పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోయి మీరు ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కు అప్లై చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి మనం వివరాలు అయితే తెలుసుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. మొదట్లో ఇది work from home survey, ఇప్పుడు koushalam survey గా మార్చడం జరిగింది. మరి ఈ యొక్క work from home survey ద్వారా అనేక ఉద్యోగ అవకాశాలను ప్రభుత్వం కల్పించబోతుంది. ఇక్కడ చదువున్నా చదువు లేకపోయినా కానీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి దాని ప్రకారం మీకు సర్వే అనేది చేసి ప్రభుత్వం మనకు ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్స్ జాబ్స్ అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి ఇప్పటికే మనకు ఈ work from home survey సర్వేకి సంబంధించి మనకు పదిహేడు లక్షలకు పైగా అభ్యర్థులు నమోదు చేసుకున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారికి ఈరోజు సాయంత్రంలోగా మీరు అప్లై చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే త్వరలో ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి ఇంటర్వ్యూలు ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వారికి త్వరలోనే గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో ఇంటర్వ్యూలు నిర్వహించబోతున్నారు. దీనికోసం ప్రభుత్వం ఇప్పటికే అన్ని సచివాలయాలకు మైకులు మరియు వెబ్ క్యామ్లు అయితే పంపిణీ చేసింది. ఇక ఇప్పటి వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు పదిహేడు లక్షల మంది ఉన్నారు. ఈ పదిహేడు లక్షల మందికి కూడా మనకు ఇప్పటికే సర్వే అనేది పూర్తయిపోయింది. ఇక వీరు అలర్ట్గా ఉండాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు ఇంకా నమోదు కనుక చేసుకోకుండా ఉంటే ఈరోజు సాయంత్రంలోగా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి జాబ్స్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు ముందుగా నేను అంటే మన వాట్సాప్ ఛానల్లో ఇచ్చిన లింక్ను కనుక మీరు క్లిక్ చేస్తే మీకు ఆధార్ అథెంటికేషన్ అడుగుతుంది. పైన మనకు చెక్ బాక్స్ ఉంటుంది, దాంట్లో టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. కింద ఆధార్ నెంబరు క్యాప్చా అడుగుతుంది. ఎంటర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు అక్కడ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. అంటే మీరు పేరేంటి, మీరు ఏం చదువుకున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా అక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేస్తే కనుక ఈ కౌశలం సర్వేలో మీరు రిజిస్టర్ అనేది అయిపోతారు. అయిపోయిన తర్వాత మీ అర్హతను బట్టి ఇక్కడ ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశం అయితే కల్పిస్తుంది అనమాట. అంటే మీరు చదువుకున్న చదువును బట్టి మీకు ఎందులో ప్రావీణ్యం ఉంది, మీకు ఎందులో స్కిల్ ఉంది అని చెప్పేసి ప్రభుత్వం గుర్తిస్తుంది. గుర్తించి దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా పూర్తి చేసి సర్వే అనేది కంప్లీట్ చేసి మీకు ఒక స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయబోతోంది. మరి స్కిల్ టెస్ట్ని కూడా ఈ నెలలో మనకు కండక్ట్ చేసి ఇక్కడ ఈ యొక్క అభ్యర్థులకు అవసరమైనటువంటి ఎగ్జామ్స్ అనేది పెట్టి దాని ద్వారా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నారు. ఇప్పటికే మనకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా రిజిస్ట్రేషన్ చేయనటువంటి వారు ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుందండి. ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా చాలా మనకు ఇది ఇంపార్టెంట్. ఇప్పటికే మనము ఎన్నో పెద్ద చదువులు చదువుకుని కూడా మనకు ఎటువంటి ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నాం. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం మనకి అవకాశాన్ని ఇచ్చింది కాబట్టి ఈ అవకాశం ద్వారా మనందరం కూడా ఇందులో కనుక రిజిస్టర్ కనుక చేసుకుంటే మనకు మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. నేను ఇప్పటికే అనేక సార్లు చెప్పాను, వర్క్ ఫ్రమ్ హోమ్స్లో ఎటువంటి జాబ్స్ ఉంటాయి, ఎంత జీతం అని కూడా చాలామంది అడిగారు. మనకి ఇక్కడ మనం మనకున్నటువంటి విద్యార్హతను బట్టి, మనకున్నటువంటి స్కిల్ని బట్టి పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సంపాదించుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇక్కడ కల్పిస్తుంది. మరి రెడీగా ఉండండి. ఇప్పటి వరకు పదిహేడు లక్షల మంది నమోదు చేసుకున్నారని, ఈ పదిహేడు లక్షల మందికి కూడా వెరిఫికేషన్ అయిపోయిందని, మరి వీరికి ఎగ్జామ్ అనేది పెడతామని నెల పదిహేడు లేదా అట్లా పెడతామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి. మరి ఆ విధంగా మీరు కండక్ట్ అయిన తర్వాత మీకు మంచి ఉద్యోగ అవకాశాలను ఇక్కడ ప్రభుత్వం కల్పించబోతోంది. మరి రెడీగా ఉండండి. ఇవే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయబోతోంది. ఇప్పటికే మనకు అనేక వాటి ద్వారా మనకు రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తుంది. మరి తాజాగా మరిన్ని అప్డేట్స్ మీ యొక్క ap alerts ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్స్లో అడగచ్చు. నేను ఏదైనా కానీ విత్ ప్రూఫ్తోనే మీకు సమాచారాన్ని నేను అందిస్తూ ఉన్నాను, వితౌట్ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. మరి ఇది అయితే అవుతుందని లేదంటే లేదని చెప్తున్నాను కాబట్టి మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. చాలామంది కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. మరి వీడియోస్ను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మరి లైక్ చేసి షేర్ చేస్తే మీరు దాని ద్వారా మీరు ఈ యొక్క లబ్ధి అనేది పొందవచ్చు. ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మీకు ఖచ్చితంగా మరిన్ని అప్డేట్స్ను నేను అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ యొక్క work from home సర్వేకి సంబంధించి కొత్త వారు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఇప్పుడే మీరు రిజిస్ట్రేషన్ చేసుకో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు మళ్ళీ కూడా వెరిఫికేషన్ ఉంటుంది. వెరిఫికేషన్ తర్వాత ఈ నెలలో నిర్వహించేటువంటి ఎగ్జామ్ కనుక మీరు అటెండ్ అయితే మీకు ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తే ఇస్తుంది. మరి రెడీగా ఉండి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి జాబ్స్కి సంబంధించి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు ap alerts ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది. అలాగే మన వాట్సాప్ ఛానల్లో కూడా తప్పకుండా జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది లింకు.